శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలో YSRCP పార్టీ మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పై మీడియా సమావేశంలో మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ
చేయించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ఆయనైనా సరే, నేనైనా సరే, ఇంకోరైనా సరే, వార్డు కౌన్సిలర్ అయినా సరే, సర్పంచ్ అయినా సరే చేయించాల్సిన బాధ్యత ఉంటుంది.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కావస్తున్న సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు శాశ్వతమైన పనులు ఏం చేశారని మాజీ MLA Ramireddy Pratap Kumar Reddy MLA Daggumati వెంకటకృష్ణారెడ్డిని ప్రశ్నించారు.
ఒకవేళ వాట్సాప్లో పెట్టమన్నా కూడా, ఎందుకంటే అప్పుడు అధికారులు అప్రమత్తమై చేసాము అనే దానికి చూపించడానికి వాట్సాప్లో పెట్టమంటే చాలా మంచిది. కానీ ఆ రాసేవాడు ఉన్నాడు చూసావా, అది చూసేలా ఏంటంటే
అక్రమంగా ఇసుక, మట్టి, రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నారని, కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అక్రమాలను ప్రశ్నించినందుకు తమపై తప్పుడు కేసులు బనాయిస్తున్నారని, ఇది సరి అయిన పద్ధతి కాదని,
గత ప్రభుత్వం వైఫల్యం వల్ల ఈ గుంట 1.5 సంవత్సరం నుంచి ఏర్పడినా కూడా ఆ కాంట్రాక్ట్ మేమంతా కలుపుకుంటూ నిద్రపోవడం వల్ల ఈ గుంటను ఎవరు మూయలేదు. ఈ రోజు ఎవడో మా ఇంటి పక్కనోడు వచ్చి ఉదయాన్నే కట్టుకెళ్ళి ఆ గుంట పడి ఉంది గుడ్డివాడ పోయి చూడు, నువ్వు మీ ఎమ్మెల్యే ఆ గుంటను మూయండిరా అని చెబితే నేను పోయి చూశాను.
మనీ స్కీమ్ నందు డిఎస్పీ సిఐలు అక్రమాలను ప్రశ్నించినందుకు తమపై తప్పుడు కేసులు బనాయించారని మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీడియా సమావేశంలో ప్రస్తుత MLA డిఎస్పీ సిఐలపై ధ్వజమెత్తారు.
అప్పుడు మా ఎమ్మెల్యేకి నేను చెప్పాను, మా ఎమ్మెల్యే వచ్చి చూశాడు, ఆ గుంటను మూసి వాట్సాప్ పెట్టమని. ఇది మ్యాటర్. అందుకు అటువంటి ఎమ్మెల్యే ఎవ్వడికి చిక్కడు,
పై కార్యక్రమంలో YSRCP పార్టీ కావలి పట్టణ ఇన్ఛార్జ్ కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, నియోజకవర్గంలోని YSRCP పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆయన దేవుడు. లేదమ్మా చేతులు, ఆయన దేవుడు అని ఈ విధంగా పొగడతాడు. అంటే అటువంటి చెప్పానే, కాకపోతే పోయినసారి అన్న వారిని ఒక మాట అంటాడు, అది తప్పు అని వారికి సాయి గారు చెప్పాను, ఆ మాట అన్ను. అటువంటి భజన కాదు ఈరోజు చాలా మంది ఉన్నారు ఏదైనా అని చెప్తాను. సో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ఈరోజు నీకు 32,000 మెజార్టీ ఇస్తే నువ్వు చేసేది ఏందని కూడా మేము అడుగుతా ఉన్నాం. మేము తెచ్చిన వర్క్స్ కాకుండా లేదా గతంలో బీదా మస్తానరావు గారు, బీదా రవి తెచ్చిన వర్క్స్ కాకుండా కొత్తగా నువ్వు ఏం తెచ్చావు అది చెప్పాల్సిన బాధ్యత ఈరోజు MLA గారి మీద ఉంది. ఒక్కటంటే ఒక్కటి, ఈ ఎన్ఆర్జీసీ కాదు, స్థిరమైన దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉండే ప్రాజెక్ట్స్ ఏం తెచ్చావు, ఏం చేసావు అనేది ఈ 1.5 ఇయర్లో మేము అడుగుతాం. అది వదిలేసి ఎంత కాటకి కూడా మా మీద బురద జరిగే కార్యక్రమాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా భ్రష్టు పట్టించారు. 1.5 ఇయర్ అయింది ఆల్రెడీ. ప్రజలు ఒక మీరు అనుకున్నట్టు తీర్పు మీకు ఇచ్చారంటే మమ్మల్ని వద్దనుకునే కదా. ఇప్పుడు మీరు మంచి పేరు తెచ్చుకోవాలంటే బాగా చేయాలి, కానీ మా మీద పడి ఏడ్చే బదులు, మా మీద బురద జరిగే కార్యక్రమాలు పెట్టే బదులు మీరు ప్రజలకి ఏం చేస్తున్నారో చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు ప్రతి ఒక్కటి రివర్స్ అవుతా ఉంది చూడండి మీరు. ప్రతాప్ రెడ్డి 123 ఎకరాలు గవర్నమెంట్ భూమిని ఆక్రమణ చేశాడు. దాని మీద ఊసు లేదు, ఏమీ లేదు. ధన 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 పోయి ఆ రియల్ ఎస్టేట్ వాడిని భయపించాడు. టప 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 అని ఒక పార్టీలో కొంతమందిని చేసుకున్నాడు. అక్కడ ఏదో మ్యామ్యా అయిపోయినాయి. ఈరోజు అన్ని settled, everything okay, done, okay. ఎవడైనా కట్టుకోవచ్చు, ఎవడైనా పోవచ్చు. పోయేసి మున్సిపాలిటీలో ఈ అమౌంట్స్, పెనాల్టీ అమౌంట్స్ కట్టేసేయచ్చు, చేసేసుకోవచ్చు. ఇప్పుడేం ఎక్కడ నోలేదు. ప్రతాప్ రెడ్డి మంచి వాడు లెక్క. ఈరోజు ఎక్కడ పట్టినా కూడా ఈరోజు నా మీద ముఖ్యంగా ఈ అక్రమ కేసులు పెట్టించడానికి అటెంప్ట్ మర్డర్ ఆ కథ కూడా డైరెక్షన్ నాకేది నచ్చలేదబ్బా సినిమా. ఈ ఓజీగానే ఉంది. హరిహర వీరమల్లు పోయింది, తర్వాత ఓజీ వచ్చింది, ఓజీ కూడా ఎత్తేసిందో. అట్టాగే కృష్ణారెడ్డి కాడ పనిచేసే డైరెక్టర్ బాగాడు, డైరెక్టర్ని మార్చుకోవాలి. సో ఆ డైరెక్షన్ బాగైతే అది ఫెయిల్ అయిపోయింది, ఆ సినిమా కూడా ఫెయిల్ అయిపోయింది. మీరు నా మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారంటే కావలి నియోజకవర్గ ప్రజలందరికీ అర్థమైంది. మీ నెత్తిన మీరు చేయి పెట్టుకుంటున్నారు, భస్మాసురుడు కాగా ఏ విధంగా పెట్టుకుంటున్నారో అట్టా కృష్ణారెడ్డి ఈరోజు ఆయన నెత్తిన ఆయనే చేతులు పెట్టుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తాం. ఈరోజు వీటన్నిటికీ కూడా కారణం ఏంటంటే ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్. కావలి నియోజకవర్గ ప్రజలు, పేద ప్రజలు ముఖ్యంగా, అదే పోలీసు డిపార్ట్మెంటు, రెవెన్యూ అధికారులు ఎవరైతే నష్టపోయారో మనీ స్కీమ్ పద్ధతులు, మనీ స్కీమ్ ద్వారా వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయకుండా ఆ మనీ స్కీమ్ అతని కానించి ఏ విధంగా ఇవంతా కలిపి 10 రోజులు ఆయన ఇంట్లో పెట్టుకొని డబ్బులు కొట్టేశాడు. కావ్య కృష్ణారెడ్డి కొట్టిన 100 కోట్లు కావచ్చు, డిఎస్పీ గారు, సిఐ గారు వారు కొట్టిన అమౌంట్స్ కావచ్చు, వాళ్ళ డిపార్ట్మెంట్లో పాపం ఎంతమంది కట్టారు. ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఏమైపోయినా, ఒక కుటుంబంలో పాపం ఒక అతను ఆత్మహత్య కట్ట చేస్తున్నాడు. అటువంటి వాటిలో డబ్బు కొట్టేసి పిల్లిలాగా అతన్ని తెలంగాణకు అప్పచెప్పేసి ఈరోజు వారు వేడుక చూస్తున్నారంటే దాన్ని మేము మాట్లాడటం తప్పంట. ఇప్పుడు అన్యాయం జరిగిందిరా బాబు, వారు ఒక అక్క జగమ్మలు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, చాలా మంది పేద ఎస్సీ ఎస్టీ చాలా మంది వాటి డబ్బు కట్టారు, వారందరికీ ఇక్కడ న్యాయం చేయండి అని మేము అడగటం తప్పని ఈరోజు మా మీద అక్రమ కేసు పెట్టడం ఎంత మాత్రం సబబని. అదేవిధంగా అక్రమ మైనింగ్ కావచ్చు, అక్రమ ఇసుక కావచ్చు, అక్రమ బియ్యం, రేషన్ బియ్యం కావచ్చు, లిక్కర్ కావచ్చు, బెల్ట్ షాపులు కావచ్చు, ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించి మేము అడగటం తప్పు, అక్రమ కేసు మా మీద పెట్టాలా. అది కూడా చిన్న చిత్తగా కేసు అయితే బాగుండదు. 307 పోలీసు నిద్ర వేస్తే 307 అని కావేస్తున్నాడు పాపం డిఎస్పీ గారు, సిఐ. దాంతోపాటు అది ఎక్కడ మాకు పేరు వచ్చేస్తుంది అని అట్రాసిటీ కేసు. మన నేను బెంగళూరులో ఉన్నా, ఈయనేమో విజయవాడలో ఉన్నాడంట మరి అట్రాసిటీ కేసు. ఈరోజు ఒకటైతే నేను చెప్తున్నాను, తొందరగా నేను ఈ కోర్టుది అయిపోయినాక నేను సమగ్రంగా మా కళ్యాణ మండపంలో చిన్న టీవీ పెట్టామన్నా, 48 ఇంచెస్. ఈసారి 48 ఇంచెస్ కాదు, సినిమాగా ఉంటుంది చూసా స్క్రీన్, అది పెట్టి చూపిస్తాను, మా కళ్యాణ మండపంలో. అక్కడ ఉండేది మా నాయకులు కార్యకర్తలు కాదు, అన్ని ప్రజా సంఘాలు వస్తారు, అదే అన్ని పార్టీలను పిలుస్తాము. అదే తెలుగుదేశం పాత నాయకుడు జెండా మోసి పార్టీని భుజాన్ని మోసుకొని గెలిపించిన నాయకుని కూడా పిలుస్తాము. అదేవిధంగా ఒక సామాజిక వర్గాన్ని వేగేస్తున్నారు తెలుగుదేశంలో, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుని కూడా పిలుస్తాము. పిలిచి మా మహేష్ బాబు గారి నాన్న కృష్ణ గారు ఫస్ట్ 70 mm తీశాడు, ఆ స్కోప్గా చూపిస్తాం ఆడ.
కాబట్టి తొందరగా అది చూపిస్తాం.